చెప్పిన డేట్లో కూడా మీ కాలేజీలో ఒకసారి మాత్రమే వచ్చారండి వాళ్ళు ఇచ్చిన డేట్ల ప్రకారం చూసుకున్నా మీరు అటెండ్ కాని డేట్లు ఎలా అంత ఎలా చేస్తున్నారు వాళ్ళు అది మీరు వాళ్ళని అడగాలి వచ్చుంటే మా సాక్షి మిత్రుడు రాలా ఈరోజు ఏడీ మైక్ లేదా ఎక్కడున్నాడు నమస్కారం స్వామి మైక్ ఏది లేదబ్బా ఓ ఉన్నాడు అరే రే అందుకే బ్లూ మీడియా రంగు కూడా బ్లూ సో మన సో అందుకే సాక్షి మన మీ పేరేంటో చెప్పండి నాయుడు గారు ఆయన సమాధానం చెప్పాలి నాయుడు గారు అడగండి ఆ ఇరవై ఆరు రోజుల నుంచి ఆయన ప్రింట్ చేశాడు కదా ఆ ఇరవై ఆరు రోజుల్లో ఒకే ఒక రోజు నేను విశాఖపట్నంలో ఉన్నా సార్ చెప్పండి సార్ మరి గారు అడగండి నో ప్రాబ్లం ఒక్క నిమిషమ్మా నో ప్రాబ్లం గుడ్ క్వశ్చన్ ఇంత ముందు భయపడుతున్నావా బుక్ గురించి ఏం చెప్పానమ్మా పబ్లిక్ మీటింగ్ లో ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళని వదలు పెట్టనన్నా అంటే మీకు ఫండ్ చేసిన అధినేత పార్టీలో రాసలీలలు జరుగుతున్నాయి నిన్న మొన్న అన్ని బయటకు వచ్చినాయి అధికారులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని పాపం మేడం గారు వచ్చి చెప్పారు అవన్నీ ఎంక్వైరీ చేయాలి కదా చట్టాలను నిల్లంఘిస్తా ఎంక్వైరీ చేస్తా అది నా రెడ్ బుక్ లో ఎందుకు భయపడుతున్నారు అందరు నాది రాజారెడ్డి రాజ్యాంగం కాదు స్వామి నన్ను ఆపేదానికి మీ ఇన్వెస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు జియో వన్ తీసుకొచ్చాడు ఆ రోజు చెప్పా మేడం ఎక్కడ ఎక్కడ పెడతా అని అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ తిరగడం వెళ్తున్నారు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇచ్చి మరి పంపిస్తున్నాం ఇంకేం కావాలి ఆధారాలు నీకు